హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఒక విద్యార్థి రాజకీయనాయకుడిగా ఎదగాలనుకోవడం. ఒక విద్యార్థి ఒక రాజకీయ నాయకుడిని చూసి తాను కూడా రాజకీయ నాయకుడిగా ఎదగాలని భావించడం అతనిలో ఉన్న ఆత్మవిశ్వాసం మరియు సమాజం పట్ల ఉన్న బాధ్యతను ప్రతిబింబిస్తుంది. ఆ నాయకుడి సేవాస్ఫూర్తి, ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలు మరియు నాయకత్వంలో చూపిన నిష్ఠ అతనికి గాఢమైన ప్రభావాన్ని కలిగిస్తాయి. నేను కూడా సమాజంలో మార్పు తేగలను, ప్రజల సమస్యలకు పరిష్కారాలను చూపగలను అనే ఆలోచన అతని మనసులో ప్రేరణను కలిగిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించడానికి విద్యను శక్తివంతమైన ఆయుధంగా భావించి నిజాయితీ, క్రమశిక్షణ మరియు కృషితో తన ప్రయాణాన్ని ప్రారంభించాలని అతడు నిర్ణయం తీసుకుంటాడు. మంచి నాయకుడిని చూసి అతనిలా మారాలనే తపన మన మార్గాన్ని స్పష్టంగా చెబుతుంది. పెద్ద కలలు కనండి, ఆ కలలు నిజం చేసుకోవడానికి కష్టపడండి. విద్యతో పాటు నిజాయితీ, శ్రమ మరియు ప్రజలకు సేవా తపన ఉంటే మీరు గొప్ప నాయకుడిగా ఎదగగలుగుతారు. అబ్దుల్ కలాం. సబ్స్క్రైబ్.